స్టార్ మా ఛానల్లో గత కొన్ని సంవత్సరాలుగా ప్రచారమవుతున్న సీరియల్ guppedantha manasu హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో అత్యంత ప్రేక్షక ఆదరణతో ప్రచారమవుతున్నాయి. ఈ సీరియల్తో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయమైన కన్నడ నటుడు mukeshgowda తన నటనతో బుల్లితెర ప్రేక్షకుల్ని కట్టిపడేస్తున్నాడు అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అలానే చాలామంది ఈ సీరియల్ rishi కోసమే చూస్తున్నారు అనడంలో సందేహం లేకుండా లేదు. అయితే గత కొన్ని రోజులుగా ఈ సీరియల్లో rishi క్యారెక్టర్ కనిపించకపోవడంతో చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. అలానే ఈ రోజు ఎపిసోడ్లో కూడా rishi క్యారెక్టర్ని చంపేసినట్లు చూపించారు. కొత్త నటుడి ఎంట్రీ కూడా ఇచ్చారు. ప్రస్తుతం అయితే వస్తున్న రూమర్స్పై డైరెక్టర్ స్పందిస్తూ ఇన్స్టాగ్రామ్లో ఫ్యాన్స్తో అయితే చిట్ చాట్ చేశారు. ఫ్యాన్స్ అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ కూడా చేశారు. ఒక మనిషి హెల్త్ బాగోలేదు అని మీ అందరికీ తెలుసు. అయినా సరే మూడు నెలల నుంచి సీరియల్ని రన్ చేస్తున్నాం. తన హెల్త్ కండిషన్ దృష్టిలో పెట్టుకొని స్టోరీని రాస్తున్నాం. పేషెన్స్గా ఉండండి, రెస్పెక్ట్ our work, నెగిటివిటీని స్ప్రెడ్ చేయకండి. అలానే rishi వస్తాడో రాదో అని మాకే క్లారిటీ లేదు. అందరికీ చెప్తున్నాను వినండి. ఇంతకు ముందు కూడా నేనే చెప్పా చూడండి ఎపిసోడ్స్ బాగుంటాయి అని. ఇప్పుడు కూడా నేనే చెప్తున్నాను. చూడాలి అనుకుంటే చూడండి, లేదు అంటే వదిలేయండి. rishi సార్ గురించి మాకు తెలియగానే ఫస్ట్ నేనే మీ అందరికీ చెప్తాను అంటూ సీరియల్పై అలానే mukeshgowda హెల్త్ కండిషన్పై వస్తున్న రూమర్స్పై అయితే ఇలా డైరెక్టర్ గారు స్పందించారు. ప్రస్తుతం వస్తున్న రూమర్స్పై ఇలా డైరెక్టర్ స్పందించడం ఫ్యాన్స్ అయితే కొంచెం కుదుట పడ్డారు అనే చెప్పుకోవచ్చు.